హాయ్ అందరికీ, నేను మీ Anju. Welcome back to my channel. ఒక మినీ బ్లాగ్ అండి. మొన్న మనకు స్టాక్ వచ్చింది కదా, సో 4 బ్యాగ్స్లలో 2 బ్యాగ్స్ అయితే కలెక్షన్ చేసినాము. అండ్ 70% మనకి స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఈ రోజు కూడా మిగతాది కూడా స్టాక్ ఓపెన్ చేద్దాము. సో చిన్న బ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. సో చూద్దాము మరి ఈ 2 బ్యాగ్స్లలో కూడా మన కలెక్షన్ ఏముంది, ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది కూడా మీరు కూడా చూడాలి కదా. <laughs> సో అందుకని చెప్పేసి ఈ చిన్న బ్లాగ్ తీస్తున్నాను. సో I hope మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా సపోర్ట్ ఇస్తున్నారు, అలానే సపోర్ట్ చేయండి. వావ్, చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్. వావ్, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఇది, ఫుల్ హ్యాండ్స్కి వస్తుంది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్గా కూడా చూపిస్తాను, కలర్స్ కూడా ఏమున్నాయి అనేది. సో చూడండి ఎంత హెవీగా ఉంది కదా. సో చాలా అంటే చాలా బాగుంది, క్యూట్గా ఉంది కదా వర్క్ కూడా. సో ఇలాంటివి మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా వచ్చినాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను మీకు చూపిస్తాను ఇవన్నీ కలర్స్, ఎందుకంటే హెవీ లెంత్ అయిపోతుంది మన బ్లాగ్. సో ఎక్కువ లెంత్ అయితే కూడా బాగోదు అని చెప్పేసి నా ప్రయత్నం. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ వావ్, సిల్వర్లో పట్టు శారీస్ ఎంత బాగుంది చూడండి. సిల్వర్లో పట్టు శారీస్ చాలా అంటే చాలా బాగుంది కదా. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. శారీ మొత్తం కూడా జరీతోని బ్యూటిఫుల్ కలెక్షన్. దీంట్లో మనకి కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఎంత బాగుంది చూడండి శారీ. సో నేను మొత్తం మీకు ఇక్కడే చూపించేస్తే ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో కలెక్షన్ చూపించలేను. సో ఇవన్నీ శారీ పెట్టుకోట్స్ అనమాట. సో ఇదే శారీ పెట్టుకోట్స్ కూడా తీసుకురమ్మని చెప్పేసి మనకి చాలా రిక్వైర్మెంట్స్ వచ్చినాయి. Because online ఒకటే కాకుండా మనకి ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి చాలా స్టాక్ అవైలబుల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. And this one is beautiful churidar set. Wow, colour చూడండి ఎంత బాగుంది. Wow wow wow, beautiful colour chart. And next one, ఇది కూడా అంతే, 3 పీసెస్ సెట్స్ అన్నమాట. ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ ట్రెండింగ్ శారీస్, చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి. సో అగైన్ 3 పీస్ సెట్ అన్నమాట ఇది. మనకి ఫుల్ డ్రెస్ చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ బ్యాగ్లో కూడా ఏముందో చూద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా చూద్దాము.
సో ఇంకా మీరు ఎవరైనా ఇంకా నా ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో పేజ్ని ఫాలో అవ్వకపోతే వెంటనే వెళ్ళి ఫాలో అవ్వండి. చాలా కలెక్షన్స్ కనిపిస్తుంటాయి మీకు. And prices and cloth fabric, sorry fabric కూడా మీకు ఎలా ఉంటుందో కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ నేను ఓపెన్ చేసిన తర్వాత. సో ఇవన్నీ ఫ్రాక్స్, వావ్, వైట్ చాలా చాలా బాగున్నాయి. సో దీంట్లో కూడా ఒక సెట్ వచ్చిందనమాట. సో 3 పీసెస్ సెట్స్ అయితే చాలా వచ్చాయి మన దగ్గర. ఈసారి కలెక్షన్ అయితే బోల్డ్ అంతా ఉంది. వావ్, ఎంత బాగుంది చూడండి శారీ, బ్యూటిఫుల్ కలెక్షన్ కదా, ఎంత బాగుంది. లైక్ నేను వియర్ చేసినటువంటి శారీ టైపే ఈ శారీ అనమాట. బట్ నేను వియర్ చేసింది కొంచెం ఆర్గంజా ఫ్యాబ్రిక్లో ఉంది, బట్ అది మాత్రం సాఫ్ట్ జార్జెట్లో వచ్చింది. Wow, Jimmy Choo sarees. So last last last, wow, ఈ శారీస్ గురించి అయితే అందరికీ తెలుసు. ఫస్ట్ ఈ శారీ నుంచి నేను ఓపెన్ చేస్తా మీకు కలెక్షన్ అనేది. సో ఈ శారీ ఒకటి చూపిస్తా చూడండి, ఫాస్ట్గా ఒకటి చూపించేస్తా. సో కాంట్రాస్ట్లో మనకి ప్యూర్ జరీతోని సో శారీ అంతా ఇట్లా వస్తుంది. మనకి పల్లోకి కూడా మంచి గోల్డెన్ టసల్స్ కూడా వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. అండ్ జిమ్మిచూలో కూడా మనకి చాలా కలర్స్ వచ్చినాయి, బట్ అన్నీ ఓపెన్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది. సో ఇవన్నీ అప్డేట్స్ చూడడానికి, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ మీరు ఓపెన్ చేసి చూడడానికి నెక్స్ట్ బ్లాగ్ అయితే పెడతాను. సో ఇంత స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇంకా కూడా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.